హాయ్ అండి. నిన్న మేము శనివారం కదా ఇక్కడ చెన్నైలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాం. అంటే ఇక్కడ అందరూ పెరుమాళ్ టెంపుల్ అంటారు, అందరు ఇక్కడ అలా పిలుస్తారు వెంకటేశ్వర స్వామిని. అయితే మా అక్క వాళ్ళు ఉన్న దగ్గర ఇంటికాడికి దగ్గరే అండి, ఒక 15 నిమిషాలే పట్టింది. గుడి మాత్రం చాలా పెద్ద అండి. అయితే ఇది 3 ఏళ్ళ నుంచి మూసేసి ఉందంట. 4 నెలల కిందటే ఓపెన్ చేశారంట. అంటే గాలి గోపురం అవన్నీ కట్టి గుడి అనేది బాగు చేసి మళ్ళీ ఇచ్చేసారంట. ఇప్పుడు ఒక వారం నుంచి ఇక్కడ ఉత్సవాలు అనేవి జరుగుతున్నాయి. నిన్నటితో ఆఖరండి. అయితే మేము వెళ్ళేసరికి ఐదింటప్పుడు వెళ్ళాము. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే అంటే గుడి మధ్యాహ్నం పూట అలానే ఈవినింగ్ గుడి తెరిచేటప్పుడు కూడా నైవేద్యం పెడతారంట. మేము వెళ్ళేసరికి గుడి తలుపులన్నీ మూసే ఉన్నాయి. అంటే పూజారులు నైవేద్యం పెడుతున్నారు. శనివారం కదా, అందరూ బయట అనేది దీపారాధన చేసుకుంటూ అన్నీ అమ్ముతున్నారండి అక్కడే. వాటిని కొనుక్కొని ఇక్కడ దీపారాధనలు అనేది చేస్తున్నారు. గుడి మాత్రం చాలా పెద్దండి. ఇది వరకు మా అక్క వెళ్ళినప్పుడైతే ఇక్కడ కిందంతా ఇసుకే ఉండేదంట. ఇప్పుడు ఒక 3 ఏళ్ళ నుంచి గుడి అంతా బాగు చేసి అంటే ఇది చేశారంట. అన్ని బండలు వేసి అలానే పెయింటింగ్లు వేసి గుడి అనేది బాగా డెవలప్ చేశారంట. ఇది వచ్చేసి 4 నెలల కిందటేనంటండి ఓపెన్ అయింది. అందుకని ఇప్పుడు ఒక 10 రోజుల నుంచి మాత్రం ఇక్కడ ఉత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. స్టార్టింగ్ మనకి విఘ్నేశ్వరుడు కనిపిస్తారండి. అంటే లోన నైవేద్యం పెడుతున్నారు, గంటలు కొడుతున్నారు. ఇక్కడ ఓపెనింగ్ అప్పుడు అలానే క్లోజింగ్ అప్పుడు నైవేద్యం పెడతారంట. ఇదిగోండి తర్వాత మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి అండి. ఇక్కడ ఇలా ఉన్నారు ఆంజనేయ స్వామి. అంటే పేర్లు అలా రాసి తమిళంలో రాసి ఉన్నాయి, కానీ అది ఆంజనేయ స్వామి అంట. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తుందేమో విష్ణుమూర్తి అండి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ముందు పక్క విష్ణుమూర్తి కనిపిస్తారు, వెనక పక్క అద్దం ఉంది చూసారా, అందులో మనకి వెనకమాల నరసింహస్వామి అనేది కనిపిస్తారండి. వెనకమాల మనకి కిటికీ అనేది ఉంటుంది, అందులో నుంచి చూస్తే మనకి నరసింహస్వామి అవతారం అనేది ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఇది బాగా ఇదంటండి, చాలా బాగుంది టెంపుల్ మాత్రం చాలా పెద్దదండి అసలు. ఇదిగోండి వెనకమాల అందరు తాళం పెట్టింది చూసారు. ఇవి ఏదైనా మొక్కుంటే అంటే ఇలా అయితే అనుకుంటే మొక్కున్న వాళ్ళు అలా తాళాలు అనేది అట్లా ముడుపుల్లాగా పెడతారంట. అంటే ఒక్కో చాట ఒక్కొక్క ఇది ఉంటుంది కదండి. ఇదిగోండి ఇక్కడ అలా రాసుంది. ఇదిగోండి వెనకమాలను చూపిస్తాను చూసారా, ముందు పక్క విష్ణుమూర్తి ఉంటారు, వెనక పక్క నరసింహస్వామి అవతారం అనేది కనిపిస్తుంది. ఇలా కిటికీలో నుంచి చూస్తే మనకి నరసింహస్వామి అనేది కనిపిస్తారు. ముందు పక్క అయితే మనకి అద్దంలో కనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఈ తాళాలు అనేది ఇలా మొక్కుకొని పెడుతూ ఉంటారంట. అంటే ఏదన్నా అనుకున్నది అయినా లేకపోతే ఏదైనా అనుకోవాలనుకున్నా కూడా అలా పెడతారంట. ఇదిగోండి గాలిగోపురం కాడ చూడండి, ముందు పక్క దేవుడు వేరే ఫోటో ఉంటుంది, వెనక పక్క నరసింహస్వామి అనేది ఉంటారు. ఇదిగోండి ఇలా పక్కకుండా వెళ్తే మనం ఇక్కడ అమ్మవారు అండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కదా, అమ్మవారి ఇద్దరి టెంపుల్ అనేది ఉంటుంది. చూసారా గుడి ఇప్పుడే కొత్తగా రంగులు అనేది వేశారంటండి. అందుకని అన్నీ ఎక్కడికక్కడ ప్యాకింగ్ చేసి ఉన్నాయి. కొత్తగా ఇప్పుడు ఇది ఒక 4 నెలల నుంచే ఓపెనింగ్లో ఉందంట, అన్ని ప్యాకింగ్లో ఉన్నాయి. ఇదిగోండి ముందు పక్క వచ్చేసరికి విష్ణుమూర్తి అవతారం అనేది మనకి ఇలా కనిపిస్తూ ఉంటుంది. గుడి మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ అన్ని టెంపుల్స్ మ్యాక్సిమం చాలా పెద్ద పెద్దగా ఉంటాయండి. కానీ ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకి ప్రతి మలుపు దగ్గర ఒక టెంపుల్ అనేది ఉంటుంది, ఏదో ఒక దేవుడిది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి అమ్మవారు అసలు చూసారా ఎంత బాగా రెడీ చేశారో. అంటే అక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర నైవేద్యం పెడుతున్నారు. ఇక్కడ టెంపుల్ ఇంకా ఏవి ఓపెన్ చేయలేదు. అక్కడ పెట్టి ఆ నైవేద్యం ఇక్కడ తీసుకొస్తారంట, అప్పుడు ఓపెన్ చేస్తారంట 5ంటప్పుడు. 5:30 అయినా కూడా ఇంకా ఓపెన్ అవ్వలేదు. నిన్న 5:30 అయింది ఓపెన్ అయ్యేసరికి. ఇదిగో చూడండి అమ్మవారు పద్మావతి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో కదా. ఇక్కడ భలే రెడీ చేస్తారండి దేవుళ్ళని మాత్రం. అసలు వెంకటేశ్వర స్వామిని కూడా ఎంత బాగా రెడీ చేశారంటే చాలా బాగా రెడీ చేశారు. ముందు పక్క విష్ణు చక్రం అండి, అమ్మవారికి ముందు పక్క అనేది ఉంది. చూసారు కదా. ఇదిగోండి ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్తే వెనకమాల మనకి ఒక నాగేంద్ర స్వామి పుట్టలాగా అంటే విగ్రహాలు అనేవి ఉంటాయండి. ఇదిగోండి ఇవి మనం ఏదైనా మొక్కుకొని ప్రతిష్ఠించినవి. వెనకమాల చెట్టు ఉంది కదండి, ఆ చెట్టులో ఒకప్పుడు అమ్మవారి విగ్రహం వెలిసిందంట. ఆ వెలిసిన విగ్రహం పైనే చెట్టు అనేది వచ్చిందంట. అంటే విగ్రహం మీదే చెట్టు అనేది వచ్చింది. మనం ఒంగోని చూస్తే లోన విగ్రహం అనేది అమ్మవారిది ఉంటుంది. అదిగో చూడండి లోనకి అమ్మవారి విగ్రహం ఉంది చూసారా. ఆ విగ్రహం కాడే స్వయంభూగా చెట్టు అనేది వచ్చిందంటండి. ఆ చెట్టు ఇప్పుడు ఎంత చెట్టు అయ్యిందోనండి. అక్కడ అమ్మవారికి అందరూ నైవేద్యం కానీ ఇక్కడ ఏంటో బియ్యం అనేది ఇస్తూ ఉన్నారు. బియ్యం అని పోస్తా అన్నం పెడతా ఉన్నారు. అంటే ఒక్కో చాట ఒక్కో ఆచారం ఉంటుంది కదండి. ఇదిగోండి ఈ చెట్టు రాగి చెట్టు అనేది అమ్మవారి విగ్రహం మీద వెలిసిందంట, వచ్చిందంట. అందుకని ఇక్కడ ఈ చెట్టు అలానే ఉంచారు. ఇక్కడ చాలామంది ముడుపులు కడుతూ అలానే కొంతమంది తాడులు కడుతూ ఉన్నారు. ఇది చూసారా రాగి చెట్టు. ఇదిగోండి ఇదంతా స్వయంభూగా వెలిసిన చెట్టు అంటండి. చాలా పెద్దది, అసలు చాలా బాగుందండి టెంపుల్ మాత్రం. ఇదిగోండి ఇక్కడ నాగేంద్ర స్వామి విగ్రహాలు కానీ చాలా బాగున్నాయి. ఇదంతా ఇక్కడే వెనకమాల అంటే మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ వెనకమాల ఉంటుంది. అంటే ఇంకా గుడి అనేది ఓపెన్ చేయలేదు కాబట్టి మేము నిదానంగా తిరుగుతూ చూస్తున్నాం. పక్కనే మనకి నాంచారమ్మ అమ్మవారి టెంపుల్ కూడా ఉందండి. నేను అది మిస్ అయ్యింది. అయితే వచ్చి కీలో నుంచున్నామండి. అమ్మవారు అంటే ఇంకా గుడి తలుపులు తెరుస్తారు, నైవేద్యం అయిపోయిందని గుడి క్యూలో నుంచున్నాము. క్యూలో మేము అప్పుడు నుంచున్న సరికి మేము మజ్జిగున్నామండి. మా వెనకమాల కూడా ఇంకా చాలా పెద్ద క్యూ ఉంది. మామూలుగా అయితే ఇప్పుడే పర్వదినాల్లో అయితే అసలు ఖాళీ అనేది ఉండదండి, అంత ఫుల్ రష్గా ఉంటుందంట.
ఇక్కడ ఏదైనా అనుకొని మనం ముడుపుల తాళం అలా కట్టినా కూడా మనం అనుకున్న కోరికలు అనేది తొందరగా నెరవేరుతాయి అనేది ఒక నమ్మకం ఉందంటండి ఇక్కడ. అందుకని తాళాలు అనేది అలా దేవుడు తలుపులకి అనేది తాళం అనేది పెడతారు. అనుకున్న కోరిక తీరిన వాళ్ళు తాళం అనేది అలా ఇది చేస్తారు, లాక్ చేస్తారంట. నిజంగా టెంపుల్ మాత్రం చాలా మహిమ గలదండి. నాకు చాలా బాగా నచ్చింది. దాదాపు 2-3 గంటలు కూర్చున్నా కూడా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఎక్కువ మంది అంటే ఇప్పుడు నైట్ అయ్యేసరికి ఎక్కువ వస్తూ ఉంటారంట. మేము 5 కాడ నుంచి 6:30 దాకా 7 దాకా కూర్చున్నాము. అప్పుడప్పుడే జనాలు అనేది పెరుగుతూ ఉన్నారు. క్యూలో ఒక అరగంట పైనే నుంచున్నామండి. నుంచున్నాక ఇంకా దేవుడి దర్శనం జరిగింది. లోనకైతే ఫోన్ ఎలో లేదండి. ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, పోలీసు వాళ్ళు ఉన్నారు, బాగా బందోబస్తుగా ఉంది. అయితే నేనైతే చూడకుండా ఫోన్ అయితే తీసుకెళ్ళాను ఆన్ చేసి. లైట్గా దేవుడి దర్శనం అయితే చూపించగలుగుతానండి. నిజంగా అండి దేవుణ్ణి ఎంత బాగా రెడీ చేశారంటే, ఇంకా ఇంకోటి నచ్చింది ఏంటంటే ఎంతసేపు అంటే దేవుడు చాలా దగ్గరికే తీసుకెళ్తున్నారు. మనం అంత దేవుడు అంత దగ్గరికి నుంచొని అంతసేపు నుంచున్నా కూడా ప్రతి ఒక్కరికి మనకు అక్కడే దేవుడి దగ్గర తీర్థం ఇస్తున్నారు. మనం కొబ్బరికాయలు తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా ప్రతి ఒక్కరికి అందరినీ ఒకలాగా భలే చేశారండి. లోన చూసారా మళ్ళీ ఎన్ని మెలికలు పెట్టి క్యూ వెళ్ళాల్సి వచ్చిందో. క్యూ అనేది కదిలిందండి, లోనకి వెళ్ళాం. ఇదిగోండి దేవుడు బయటికి కనిపించకుండా పరదా అనేది అలా ఉంటుందండి. బయటకి దేవుడు కనిపించకుండా ఎదురుగా పరదా అనేది ఉంటుంది. మనం ఆ లోనకి అనేది వెళ్ళాలి. అక్కడ కాసేపు కూర్చున్నాక మళ్ళీ మెల్లింగా లోనకి అనేది వెళ్ళామండి. అంటే ఒక 5-6గురిని 6గురిని లోనకి పంపించి దేవుడి దగ్గర పూజ అనేది చేపిస్తూ ఉన్నారు. అదిగోండి ఇక్కడ లోన దేవుడి దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు బయటకు వచ్చినాక గర్భగుడిలోకి మళ్ళీ మేము వెళ్ళటం. అదిగోండి దేవుడిని చూసారా. ఎందుకంటే నేను ఫోన్ పక్కకు పట్టుకున్నానండి ఆన్ చేసి. చూసారు ఎంత బాగా రెడీ చేశారంటే, నేను కొంచెమే తీయగలిగానండి, కానీ నాకు మాత్రం చాలా బాగా నచ్చారు. వెంకటేశ్వర స్వామి భలే రెడీ చేశారు. అక్కడి నుంచి బయటకు వచ్చినాక ఇక్కడ కొనవులాగా ఉందండి, కట్టారంట. అంటే ఇప్పుడు మనకి ఉత్సవాలు ఇవి జరుగుతాయి కదండి, అలాంటప్పుడు ఏంటంటే ఆయన్ని ఆ కొలవలో అటు ఇటు నడిపిస్తూ చేస్తారంట. ఇప్పుడైతే తాళాలు వేసేసి ఉందండి. ఇదిగోండి కొనవు, ఇది వాళ్ళు కట్టారంట ఈ కొనవుని. అయితే ఇక్కడ బాతులు అనేవి తిరుగుతున్నాయి. మనకి బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు ఇక్కడ కూడా సేమ్ అలానే జరుగుతూ ఉంటాయంట. నైటు చాలా బాగా చేస్తారంట. దాని తర్వాత ఇట్లా గుడి బయటకు వచ్చాడు. ఇదిగోండి గుడి వచ్చేసరికి ఇంత పెద్దదండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టెంపుల్ చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుందండి టెంపుల్. Thank you.